మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
గౌరవనీయులు డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు శ్రీ కనపర్తి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా యువక యువ నాయకులు మరి రాజాబాబు గారికి, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి అదేవిధంగా జనసేన పార్టీ అధికార ప్రతినిధి బుచ్చిరాజు గారికి, వివిధ బీజేపీ బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి బుచ్చిరాజు గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ముందుగా చిట్టిబాబు గారి తరపున ఉదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో మరి చిట్టిబాబు గారు అందరినీ కూడా తన కుటుంబ సభ్యుల్లాగా ఆహ్వానించటం, గౌరవించటం, ఈ మాసంలో ఈ యొక్క భోజనాలు ఏర్పాటు చేసి ఈ వన సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఏదైతే ఒక దుష్ట పరిపాలనలో ఒక దుష్టుణ్ణి జగన్మోహన్ రెడ్డిని అంతమొందించి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ప్రజలు, కుటుంబాలు అందరూ కూడా సంతోషంగా
ఉంటే ఉంది, అన్ని టాటగా అయిపోయి ఉండి వాడు డబ్బు లేదు. డబ్బు ఎక్కడి నుంచి అప్పన్న తేవాలి, లేకపోతే మనం ఆర్థికంగా పుంజుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంచేత ఈ సమస్యలు ఉన్నాయి కనుక ఈ ముందు మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకుని ఇచ్చేయండి. ఎందుకున్న సమస్యలు అన్నమాట వాస్తవం. కానీ తిట్లు తినేది మాత్రం నేను తినడానికి ఏం తప్పదు కదా, దాంట్లో సమస్య ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యే అంటే మా యాక్చువల్గా రాజ్యాంగం మాకు ఇచ్చిన ఇదే అంటే మేము శాసనసభలోకి వెళ్ళి మాట్లాడి చట్టాలు చేయటం. కానీ వాళ్ళ వీధి దీపం పోతే వేయాల్సింది ఎవరో పంచాయతీ వాళ్ళు, కానీ తిట్టేది ఎవరిని ఎమ్మెల్యేని. మేము కూడా అది వేసుకుంటున్నాం భుజాన. ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఒకటి మాత్రం నేను చెబుతున్నాను, ఈ ఐదేళ్లలోనూ గత ఐదేళ్లలో జరిగిన వినాశనాన్ని మటుమాయం చేసి మళ్ళా వికసిత దివిసీమను మాత్రం ఖచ్చితంగా చూపిస్తాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్న ఆ ధైర్యంతో మీరు ఉండండి, ఆ నమ్మకంతో మీరు ఉండండి తప్పనిసరిగా. ఎందుకంటే ఏ వాగ్దానం అయినా చేసింది అమలు చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఒక సంవత్సరంలో అయి ఉంటాయి, రెండు సంవత్సరాలు అయి ఉంటాయి, మూడు సంవత్సరాలు అయి ఉంటాయి. కానీ ఎప్పుడు ఏ వాగ్దానం అయితే చేస్తాం. అందుకని ఖచ్చితంగా వాటిని చేసే ప్రయత్నం మాత్రం చేస్తామని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తూ, సరే అన్నిటికంటే కూడా రాజకీయంగా మాడాల్సిన విషయాలు కూడా ఉన్నాయి మనకి. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. మొన్న ఎన్నిక జగన్ ఎన్నిక, జగన్ పారద్రోలాలని చెప్పిన కసితో మనకి ఓట్లు వేసిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. రేపు ఎన్నికలో జగన్ ఉన్నాడు, మనమే ఉంటాం, అది మాత్రం గుర్తుంచుకోండి మీరు. మనం చేసే పనులు మన మంచితనం మీదే మన గెలుపు ఉంటుందన్న విషయం మాత్రం కూటమిలో మూడు పార్టీలు గుర్తుంచుకోవాలి. అలా ఉండాలంటే మూడు ఐక్యత అవసరం. ఐక్యంగా పనిచేసుకోవాల్సిన బాధ్యత మాత్రం కింద స్థాయిలో ఉంది. పై స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వారు అవిభక్త కవలల్లాగా ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వీణవాణి గురించి చూస్తారు అంచేత వాళ్ళు అటు కలిసి ఉండాలని అనుకుంటున్నారు. కానీ మన దగ్గరే పొరపాటు వస్తుంది. మనం ఒక నాయకుడిని నమ్మిన తర్వాత ఆ నాయకుడిని అనుసరించాల్సిన అవసరం మనకుంది. అంతేకాని మన భావాలు మన కాదు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఎవరు గెలిచినా కూడా పార్టీ ద్వారా గెలిచాం తప్ప వ్యక్తిగతంగా కాదనే విషయం మాత్రం గుర్తు చేసుకోండి. వ్యక్తిగతంగా అయితే ఇండిపెండెంట్గానే నిలబడి గెలవచ్చు, కానీ వాళ్ళ రాజకీయ పార్టీ మీద ప్రజలు ఎవరిని గెలిచినా ఓడినా కూడా పార్టీ కారణం అవుతుంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తే తత్ఫలితం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం సానుకూలతగా ఉంటే మన విజయ పేరు మోగించే పరిస్థితి వస్తుంది. అంచేత పార్టీ అనేది ముఖ్యం. పార్టీ కంటే మనం గనులని చెప్పి నేను అనుకున్నా మీరు అనుకున్నా కూడా అది అవివేకం అవుతుంది తప్ప వేరే కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత పార్టీ ఉంటేనే మనం ఉంటాం. పార్టీ పక్కన పెట్టిందంటే ఎందుకు పనికిరారు ఎవరో కూడా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టిన ఐక్యతగా మెలగాలని చెప్పి ఆలోచించేయండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు మీలో ఎక్కడైతే ఏ గ్రామంలో అయినా కూడా కూటమిలో ఐక్యత లేకపోతే అక్కడ అలాంటి వ్యక్తిని పెడితే ఎట్లా గెలిపిస్తారు? గెలిపించరు. జరిగే బలహీనత అదే, గుర్తుపెట్టుకోండి ఆ విషయం. అంటే ఎన్నికల్లో నిలవాలని చెప్పిన ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూటమి పక్ష కూటమిలో మూడు పార్టీల్ని కలిపి వెళ్ళాల్సిన బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరికి ఉంది. దాంట్లో కానీ దా అది అతిక్రమించిన వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పి మాత్రం. ఎందుకంటే చూస్తా చూస్తా పార్టీని బలిపెట్టలేము మీ. అంటే దయచేసి కలిసి పని చేసుకోండి, కలిసి తిరగండి. అంతేగాని ఏదో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు మన నియోజకవర్గంలో, వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు, దాన్ని పట్టుకుని మీరు వ్యవహారం చేస్తే మాత్రం నష్టపోయేది వాళ్ళే నష్టపోతారు, మనమే నష్టపోం. కానీ పార్టీని నష్టపరుస్తారు, అది మాత్రం బాధాకరమైన విషయం. పార్టీని నష్టపరిచే ప్రయత్నాల్ని నేను కానీ శ్రీనివాస్ కానీ ఇద్దరం సహించమని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆయన తరపున కూడా నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా ప్రధానమైన అంశం. రేపు ఎన్నికలు అన్నాయి.
రేపుతారు, పది ఫ్లెక్సీలు కడతారు, పది వ్యవహారాలు చేస్తారు. వాళ్ళందరూ మళ్ళీ తర్వాత ఏమైపోతారో మళ్ళీ ఆ పేర్లు గుర్తుండవు, మీకు గుర్తుండవు, నాకు గుర్తుండవు, ఎవరు గుర్తుండవు. ఇది కూడా నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా ఈ చరిత్ర అంతా. అలా కాకుండా అట్టడుగు నుంచి పనిచేస్తున్న వాళ్ళు, అహర్నిశలు పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా గుర్తింపు పొందితే నాకు అత్యంత ఆనందం. మీ ద్వారా మళ్ళా మంచి రాజకీయం మళ్ళా జిల్లాకు కూడా మనం అందించగలుగుతామని చెప్పి నేను భావిస్తూ, రేపు నవంబర్ పంతొమ్మిదవ తారీఖు మన దివసం వచ్చిన రోజు, దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం మండలం కృష్ణ సజ్జైన సంవత్సరం కూడా కావడంతో మనం ప్రతి సంవత్సరం చేస్తాం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఆ రోజున పనిచేసిన మహానుభావులు ఎవరు ఈ రోజున మన మధ్య లేరు. ఓ తాడి చెట్టు ఎత్తున ఉప్పునొస్తే దానికి రెట్టింపుగా మానవత్వం ఉప్పొంగింది. అది గొప్ప విశేషం. ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు ఒక సంవత్సర కాలంలోనే మన దివిసీమ మరుభూమిగా మారిన దివిసీమ దివిసీమంగా మారిందంటే ఎంతో మంది సేవా తత్పరులు, ఎంతో మంది మానవతావాదులు, ఎన్నో అంతర్జాతీయ జాతీయ స్వచ్ఛంద సంస్థ చేసిన కృషి, దాంతోపాటు ప్రభుత్వ కృషి, ఇవన్నీ కూడా ఉన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. అంచేత కేవలం ఇవాళ ఏదో పంతొమ్మిదో తారీఖు కార్యక్రమం అంటే చనిపోయిన వాళ్ళకి మన సంస్మరణ కానీ కాదు, బతికున్న వాళ్ళని బతికించిన మహానుభావులను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. జీవోత్సవాలుగా ఉన్న ప్రజానికాన్ని మళ్ళా నిలబెట్టిన వాళ్ళని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. నాడు గొప్ప విశేషం అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా పనిచేశాయి, ఎక్కడ కూడా తేడా లేదు. మానవతా దృక్పథంతో పనిచేశాయి. ఒకరికొకరు చూసుకొని పార్టీలు కూడా కలిసి పనిచేసిన పరిస్థితి వచ్చింది. అందరూ ఈసారి కూడా నేను అన్ని రాజకీయ పార్టీలను కూడా పంతొమ్మిదో తారీఖు రమ్మని చెప్పి ఆహ్వానించాను. చాలా వరకు అంగీకరించి వస్తానన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజున ఈ దివసం పునర్నిర్మాణంలో ప్రముఖమైన పాత్ర వహించిన వ్యక్తి శ్రీ బండారు దత్తాత్రేయ గారు. ఆయన దీనదయాళపురం నిర్మాతల్లో ఒకరు. వారు ఆ తర్వాత అప్పుడు రాజకీయాల్లో లీడైనా కేవలం ఆర్ఎస్ఎస్ కార్యకర్త. కానీ ఆ తర్వాత రాజకీయాల్లోకి రావటం, ఒక అజాత శత్రువుగా అందరి చేత గుర్తింపు పడటం, కేంద్ర మంత్రిగా ఆ తర్వాత గవర్నర్గా ఆయన పనిచేయటం, వారిని ముఖ్య అతిథిగా రమ్మని ఆహ్వానించాను. వారు వస్తున్నారు పంతొమ్మిది తారీఖు ఉదయం. వారితో పాటు మన జిల్లా మంత్రులు, పార్లమెంట్ సభ్యులు వస్తారు. వాళ్ళే కాకుండా స్వచ్ఛంద సంస్థకు సంబంధించిన రామకృష్ణ మిషన్ వారు కానివ్వండి, రెడ్ క్రాస్ వారు కానివ్వండి, ఇంకా అనేక స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే సజీవంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొంతమందిని పిలవటం జరిగింది.
ఎందుకంటే చిట్టిబాబు ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాడు. సేవాభావం ఉన్న వ్యక్తి. గతంలో కూడా చిరంజీవి గారి పేరిట రక్తదాన శిబిరాలు అవన్నీ కూడా నిర్వహించిన వ్యక్తి. అలాగే రెడ్ క్రాస్లో గవర్నర్ గారి చేత బహుమతి పొందిన వ్యక్తి. అవనిగడ్డలో ఒక ప్రశాంత వాతావరణం ఏర్పడటానికి దోహదపడ్డ వ్యక్తి చిట్టిబాబు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ ఆయన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా కూటమిలోని అందరినీ కూడా ఆహ్వానించి ఒక చోట సమావేశపరిచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు నేను చిట్టిబాబుని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చాలా రోజుల తర్వాత కూటమిలోని నాయకులందరూ కూడా ఇక్కడ కలుసుకోవటం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి ప్రజల్ని విముక్తి చేయటానికి ఈ కూటమిని ఏర్పాటు చేసిన ఘనత మాత్రం పవన్ కళ్యాణ్ గారికి దక్కిద్దని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ బేషరతుగా ఈ రాష్ట్రంలో ఓటు చీలనివ్వనని చెప్పిన ఒక ప్రతిజ్ఞ పట్టి ఆ తర్వాత బీజేపీని కూడా ఒప్పించి ఈ కూటమిని ఏర్పాటుకి ఆయన కారకుడయ్యారన్న విషయం మనం మరవకూడదు. అయితే దీనివల్ల జరిగిన ఫలితాలు ఏంటన్నది మీరు ఆలోచించాలి. ఒకటి, వాళ్ళ బీజేపీ కూటమిలో రావడంతో వాళ్ళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్న తరుణంలో నరేంద్ర మోడీ గారు మన కాపు కాశాడు కాబట్టి రాష్ట్రం ఇంకా కొంత ఊపిరి పోల్చుకోవడానికి ఆస్కారం ఏర్పడిందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. అదే కానీ కేంద్ర ప్రభుత్వం మనకు వ్యతిరేకంగా ఉండి ఉంటే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు శూన్యం అని చెప్పిన పరిస్థితి కూడా ఉన్న సంగతి కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే రాష్ట్రంలో వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన మహోన్నతమైన కార్యక్రమాలను చేపడుతున్నారు. నిన్నే విశాఖపట్నంలో లక్షల కోట్లు పెట్టుబడులకి ఎంఓయూలు చేసుకోవటం, మళ్ళీ ఈ రాష్ట్రంలోకి ఇతర దేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇక్కడ పరిశ్రమలు పెంపొందించాలి, తద్వారా ఉద్యోగ కల్పన చేయాలని చెప్పని చెప్పి రావటానికి కారణం ఏంటంటే చంద్రబాబు గారి మీద ఉన్న విశ్వాసం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ రకంగా రానున్న రోజుల్లో వాళ్ళ రాష్ట్రం ఆర్థికంగాను పుంజుకోవటం కాకుండా నిరుద్యోగం మటుమాయే దిశలో ఆయన ఆలోచన చేస్తున్నారు. తదనుగుణంగా వారు పరిపాలన సాగుతుంది.
మాట్లాడాలి.
నా చిన్ననాటి నుంచి కూడా సేవ చేయటం, సాయం చేయటం, ఎవరన్నా ఏ పనికన్నా వస్తే అది పోలీస్ స్టేషన్ అన్నా హాస్పిటల్ కన్నా నిజాయితీగా వెళ్ళటం, చేయటం తప్పితే ఎప్పుడూ కూడా పదవి ఎలా తెచ్చుకోవాలి, పదవిలోకి ఎలా రావాలి అనేది ఎప్పుడు కూడా నేను ఆలోచించలే. ఇది నిజం. ఎప్పుడైనా కొన్ని సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను నన్ను, ఎప్పుడైనా ఒకే మాట, స్టేజీ వెనకాలైనా స్టేజీ మీదైనా కింద అయినా ఎక్కడైనా ఒకే మాట ఉంటుంది, రెండు మాటలు ఉండవు. ఒకసారి తొంభై ఆరులో అనుకుంటా, అనుకోని పరిస్థితుల్లో మన పిచ్చి అన్నయ్య గారు, లుక్కా పిచ్చి గారు ఎంపీటీసీగా పోటీ చేస్తున్నారు అని అంటే సరే సంతోషం అనుకున్నాం. కానీ అన్నయ్య కోకోకుండా వేరే వాళ్ళు నామినేషన్ వేస్తున్నారు, వేశారని తెలిస్తే నేను కూడా నామినేషన్ వేశాను ఎంపీటీసీగా తొంభై ఆరులో. ఇప్పటి చాలామందికి తెలియదు అప్పటి పరిస్థితులు. నన్ను నన్ను ఒక్కడనే ఉంచారు, ఎవరినే అటు అందరినీ లోపల వేస్తారు. తెల్లారితే ఎలక్షన్ ఆరింటికి వదిలారు. గొడవలు లేకుండా చేశారని మన బుద్ధప్రసాద్ గారు చెప్పిన దానికి చెప్తున్నాను. అయినా కూడా ఆ ఎలక్షన్ జరిగింది, గెలిచాం. నాతో పాటు నా వెనక ఎన్నో వందల మంది ఉండేవాళ్ళు. తొంభై రెండు నాయకత్వం తీసుకున్నాం. ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు. అన్ని వందల మంది ఉన్నా కూడా ఎప్పుడు కొట్టమని కానీ కొట్టేస్తాం కానీ ఇంతవరకు జరగలేదు. మంచి చేయటం, సరదాగా నవ్వుతూ కాలాన్ని జరపటమే కానీ ఎప్పుడూ కూడా డబ్బు సంపాదించే ఆలోచనలు కూడా ఎప్పుడూ కూడా పరిగెత్తడం ఆలోచన కూడా ఎప్పుడూ చేయలే. ఏదో తాతల దగ్గర నుంచి ఎంతో కొంత ఉంది. ఇప్పటి పరిస్థితుల గురించి కూడా చెప్పాలి. నేను కొంతకాలం వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను. ఎన్నో సంఘటనలు జరిగినాయి, కానీ ఉదాహరణకు ఒక సంఘటన చెప్తాను.
పేపర్లో పొద్దున్నే ఒక ప్రకటన వచ్చింది, ఆరు మండలాల బీసీ కన్వీనర్లు వీరని. ఆ పేపర్లోనే ఒక పక్కన ఆ రోజు సాయంత్రం పామర్రులో విజయం గారు మీటింగ్ పెట్టింది. ఆ రోజు కొంతమంది జాయిన్ అవుతున్నారు. పక్కన హెడ్డింగ్ ఏంటంటే ఇంకో హెడ్డింగ్, అవనిగడ్డ నియోజకవర్గంలో మత్స్యకార గ్రామాల నుంచి భారీగా వలసలు. ఈరోజు సాయంత్రం విజయమ్మ గారి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. ఇక్కడేమో ఆరు మండలాల బీసీ కన్వీనర్లు వీరే అని ఇచ్చారు. దాంట్లోనేమో సాయంత్రం చేరుతున్నారని ఈ ఆరుగురిలో పేర్లు కూడా దాంట్లో ఉన్నాయి. సరే, పార్టీలో చాలా బలంగా పనిచేసేవాళ్ళం, నేను శివరాం ఉండేవాళ్ళం. ఎవరిని అడిగినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అన్నారు. ఆ జిల్లా అధ్యక్షుడిగా సామినేని ఉదయభాను అన్నారు. ఏంటన్నగారంటే నాకు తెలియదు చిట్టి అన్నారు. సరే, అయిపోయింది. సాయంత్రం మీటింగ్కి వెళ్ళాం. మీటింగ్ మీద కూడా మాట్లాడాల్సి మాట్లాడాం. సరే, ఉదయం పొద్దున్నే మోపిదేవి మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఈరోజు కన్వీనర్లను వేస్తారు కదా, సన్మానం రమ్మని చెప్పేసి కబురు చేస్తూ వెళ్ళాం. సాయంత్రమే చెప్పాడు ఆ మీటింగ్ దగ్గర. పొద్దున్నే పది గంటలకల్లా మీటింగ్ అని చెప్తే అందరం వెళ్ళాం. పది అయింది, మేము తొమ్మిదింటికి వెళ్ళాం. పది అయింది, ఆ మనిషి లేడు. పదిన్నర అయింది లేడు, పదకొండు అయింది లేడు, పన్నెండు అయింది లేడు. ఒక్కొక్కరు ఒక్కొక్క కబురు తీసుకొస్తున్నారు. నేనేమన్నానంటే పార్టీలో ఉన్న వాళ్ళకై ఇష్టమైన వాళ్ళకై పదవులు వేయచ్చు కదా, ఏదో సాగుతుందని చెప్పేసి విలేకరులు అందరూ ఉన్నారు. చాలా గట్టిగా అంబటి రాంబాబు కాడి నుంచి అందరినీ చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది. అలాంటి పరిస్థితులు, అలాంటి సంఘటనలు, అంత బలమైన సంఘటనలు, దానికంటే బలమైనవి కూడా ఎన్నో ఉన్నాయి. చాలా చాలా గొడవ చేశాం ఆ విషయం మీద. ఒంటి గంట కూడా అనౌన్స్ చేసిన క్యాండిడేట్ రాలేదు. ఎందుకు చెప్తున్నానంటే పార్టీలో ఉన్నప్పుడు పార్టీలో పనిచేసే వాళ్ళకి వెయ్యాలి. పార్టీలో మంచి వాళ్ళు ఎవరు, పనిచేసింది ఎవరో తెలియంది కాదు. ఏదో కోపంతో ఏదో ఇబ్బంది పెట్టాలని ముందుకు ఏదో సాగుతుందని వెళితే వ్యవస్థ ఎప్పుడో కుప్పకూలిపోద్ది. ఇన్ని సంవత్సరాలు ఎట్లా నిలబడి ఉన్నానంటే ఎప్పుడు నేను ఎప్పుడు తప్పు చేయలే. రోడ్డు మీద ఎప్పుడు కూడా నిజాయితీగానే ఉంటాను నేను.
ఎలక్షన్ ముందు నుంచి, ఎలక్షన్ అయిన సంవత్సరం నుంచి ఒక సంవత్సరం కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటే తెలియజేసాం, మందలించాం. ఈ మండల పార్టీ లేదులే, మండల పార్టీని ఎక్కడ దాచారులే, ఏది సింపుల్గా ఏదన్నా సరి చేసుకుంటారు, ఒక పద్ధతిలో ఉంటారని. ఎప్పుడన్నా నాకు ఇది కావాలి, నాకు ఇది ఇవ్వండి అని ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏ నాయకులను అడగండి. బుద్ధప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు, ఏదన్నా ఎప్పుడన్నా అడుగుతానేమో, న్యాయమైంది మంచిది, పార్టీకి ఉపయోగపడేవాళ్ళు మంచి వాళ్ళుగా చేయండి సార్ అని చెప్తాను. కానీ నాకేంటి నేనేంటి అని ఇంతవరకు కూడా మాట్లాడలేదు. ఎందుకు చెప్తున్నానంటే మంచి ఆలోచన చేయాలి. ఇప్పుడు అసలు మేము తెలుగుదేశం పార్టీలో ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో, మరి మరి టెర్రరిస్టుల కంటే, పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే కూడా మాతో నాతో మాట్లాడే వాళ్ళని ఎక్కడ దొరుకుతారో, ఏం చేద్దామని మరి ఎలాంటి పరిస్థితులు చూస్తున్నాం మరి నాకైతే అర్థం కావట్లేదు. చాలా బాధగా ఉంటుంది. ఎప్పుడు ఎంతవరకు కూడా ఎప్పుడు కూడా నేను ఏ విషయంలో కూడా నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, కానీ ఎక్కడ అవకాశం వచ్చిద్దా ఏం చేద్దామని చెప్పేసి నేను ఆలోచించాను. నాకు చేతనైతే మంచి చేయటాకే చూస్తాను తప్పితే ఎప్పుడు చెడు చేయను, చెడు ఆలోచన చేయను. ఎంతసేపు చెడు ఆలోచన చేస్తే ఏముంటుంది ఇంకా? ఒకటి మాత్రం నిజం, మంచి చెప్పేవాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నంత వరకు ఏం ఇబ్బంది తెలియదు. అందరూ ఒకళ్ళ మించిన ఒకళ్ళు ఎదవలో సన్నాసులు అయితే అప్పుడు ఇంకేముంటే ఏముండవు. ఇక ఒకళ్ళనొకళ్ళు పొడుచుకోవటం తప్పితే ఏముండదు. మంచి ఆలోచన చేయండి, మంచి చేయండి అని తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఎంతమంది ఈ అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఇక్కడికి ఈ వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మండల తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను గొడవల్లోకి వెళ్ళకోకుండా ఎలా ఎంత కారణం కూడా మండల వెంకటకృష్ణ గారు, మండల బుద్ధప్రసాద్ గారు, మరి రాజాగారు కానీ ఎప్పుడు కూడా గొడవలు ప్రోత్సహించడం, గొడవల్లోకి వెళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేయటం నచ్చదు. మరి ఆ కుటుంబంతో నేను కూడా ఎన్ని సంవత్సరాలు వస్తున్నాను. ఎనభై ఐదులో నాకు ఓటు వచ్చింది. ఇంతవరకు రెండు వేల తొమ్మిదిలో అనుకోని పరిస్థితుల్లో నా ఓటు నేను వేసుకున్నాను తప్పితే, మండలి వెంకటకృష్ణారావు బుద్ధప్రసాద్ గారు తప్పితే రెండో రెండో ఒకరికి ఓటు వేయలేదని ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను. చెప్తున్నాను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను, వాస్తవమే మాట్లాడతాను. కనుక ఎవరన్నా బాధ అనిపిస్తే క్షమించండి. పార్టీలో మరి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామో లేదో మరి మాకే తెలియని పరిస్థితులు జరుగుతున్నాయి అన్నీ.
పార్టీకి ఉపయోగపడతాం, పార్టీని గెలిపించే దాంట్లో ఉంటాం. కానీ ఎప్పుడు కూడా ఇంకో రకం ఇంకో రకమైన అవును, ఎప్పుడు కూడా మీకు ఒక మాట ఇస్తున్నాను, ఎప్పుడూ న్యాయం తరపు పద్ధతి తరపు ఉంటాను, ఎప్పుడు దుర్మార్గం తరపు వెళ్ళను. దుర్మార్గం ఆలోచన నాకు అవసరం లేదు. అందరూ బాగుంటే చాలు. నాయకులు పెద్దలు ఇక్కడికి ఇచ్చేసినందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి అందరికి కూడా పేరు పేరున అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. అందరూ కూడా భోంచేసి వెళ్తారని, భోంచేసి వెళ్ళాలని కోరుకుంటూ అందరికీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.